My friend, the greatest blessing we can have is the forgiveness of our sin.
నా స్నేహితులారా, మనము కలిగి ఉండగలిగిన గొప్ప ఆశీర్వాదము మన పాపముల క్షమాపణయే.
The wages of sin is death.
పాపము వలన వచ్చు జీతము మరణము.
But God has a solution for that.
అయితే దేవుడు దానికి పరిష్కారమును కలిగి ఉన్నారు.
The free gift of God is eternal life in Christ Jesus our Lord.
మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవమును అనుగ్రహించుట దేవుడు అనుగ్రహించు ఉచితమైన బహుమానమయ్యున్నది.
The free gift of God.
అది దేవుని యొక్క ఉచితమైన బహుమానము.
That's the forgiveness of sins given by Jesus.
యేసు ద్వారా అనుగ్రహించబడి ఉన్న పాప క్షమాపణ.
Today you can be forgiven of your sins and be free from the curse of sin.
ఈ రోజున మీరు మీ పాపముల నుంచి క్షమించబడి పాపము యొక్క శాపము నుంచి విడుదల పొందవచ్చును.
Yes, you can have life, eternal life in your soul, in your life.
అవును, మీ యొక్క జీవితములోను ప్రాణములోను నిత్యమైన జీవమును కలిగి ఉండవచ్చు.
That's why Jesus says,
అందుచేతనే యేసు సెలవిస్తున్నారు, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, మీ యొక్క భారములన్నిటితో రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహించేదను.
come to me, come to me with all your burdens. I will give you rest. Matthew 11:28.
మత్తయి సువార్త 11:28.
I will give you forgiveness from sin.
నేను పాపముల నుంచి క్షమాపణ అనుగ్రహించేదను.
Romans 6:23.
రోమా 6:23.
Eternal gift of God.
దేవుని యొక్క నిత్యమైన బహుమానము అయ్యున్నది.
Jesus wants to give this gift to you.
యేసు ఈ బహుమానాన్ని మీకు అనుగ్రహించవలనని కోరుచున్నారు.
Only Jesus can do it,
కేవలం యేసు మాత్రమే అలా చేయగలరు.
because he has shed his blood, pure holy blood, God's blood, for your sins to be forgiven.
ఎందుకనగా మీ పాపముల యొక్క క్షమాపణ నిమిత్తమై ఆయన పవిత్రమైన దేవుని రక్తమును చిందించియున్నారు.
The blood of Jesus Christ
యేసు క్రీస్తు రక్తము
cleanses you from all sins.
సమస్త పాపముల నుంచి మిమ్మల్ని కడిగి శుద్ధీకరించును.
The Bible says so in 1 John 1:7.
మొదటి యోహాను 1:7 బైబిల్ ఆ రీతిగా తెలియచేయుచున్నది.
Yes, today you can be cleansed of all the curses of sin which is oppressing you.
అవును, ఈ రోజున మిమ్మల్ని అణచివేత గురి చేస్తూ ఉన్న పాపపు శాపమంతటి నుంచి కూడా మీరు విడిపించబడవచ్చు.
Come to Jesus.
యేసు చెంతకు రండి.
Leave your wicked ways.
మీ యొక్క దుష్ట మార్గములను విడిచిపెట్టండి.
Leave your addiction.
మీ వ్యసనములను విడిచిపెట్టండి.
Turn to Jesus.
యేసు వైపుకు తిరగండి.
Even now in your family, if anybody is addicted to sin, claim the blood of Jesus Christ for them.
ఇప్పుడు కూడా మీ కుటుంబంలో ఎవరైనా పాపపు వ్యసనములో ఉన్నట్లయితే అట్టి వారి కోసం యేసు రక్తాన్ని స్వతంత్రించుకోండి.
Let them be free.
వారు కూడా విడుదల పొందాలి.
There's a person called Peter.
Peter అనబడే ఒక వ్యక్తి ఉన్నారు.
From his young age, he was drinking.
యవన ప్రాయము నుంచే మద్యపానం సేవిస్తూ ఉన్నారు.
With all that, the mother got him married.
వీటన్నిటితో పాటుగానే వారి తల్లి వానికి వివాహం జరిపించి ఉన్నారు.
But the drinking only increased.
మద్యపానం సేవించడం ఇంకా పెరిగిపోయింది.
His wife could not live with him, so she ran away.
అతని భార్య అతనితో ఉండలేక పారిపోయినట్లుగా వెళ్ళిపోయారు.
Her life also was destroyed.
ఆమె జీవితం కూడా నాశనం అవుతోంది.
And this man could not go to work.
ఈ వ్యక్తి ఏమో పని చేయడానికి వెళ్ళలేకపోతున్నాడు.
For eating, for food, he used to gather the plastic pieces under the bridges,
భోజనము నిమిత్తమై అతడు వంతెనల కింద ఉన్న ప్లాస్టిక్ పదార్థములను, వ్యర్థ పదార్థములను ఏరుకుంటూ ఉండేవాడు.
go and sell it, drink and eat.
వెళ్ళి వాటిని అమ్ముకునేవాడు. మద్యపానం సేవించి భోజనం చేసేవాడు.
So poor.
ఎంతో బీదవాడైపోయాడు.
At that time, his mother somehow brought him to the prayer tower.
అటువంటి సమయంలో వారి తల్లి ఎలాగైతేనేమి ప్రార్థనా గోపురానికి తీసుకుని వచ్చారు.
And the prayer warrior received him with great love in the Jesus Calls prayer tower.
యేసు పిలుచున్న ప్రార్థనా గోపురంలో ప్రార్థనా యోధులు ఎంతో ప్రేమతో వారిని స్వీకరించారు.
And he asked a question.
ఒక ప్రశ్న వారిని అడిగారు.
Are you right in your heart with God?
మీరు మీ హృదయములో దేవునితో సక్రమముగా ఉండి ఉన్నారా అని అడిగారు.
That struck his spirit.
అది అతని ఆత్మను ఎంతగానో బలీయముగా తాకింది.
And he cried and cried.
అతడు ఎంతగానో ఏడ్చాడు, రోదించాడు.
And he cried out for help,
అతడు సహాయం కోసమై మొర్రపెట్టాడు, పశ్చాత్తాపడ్డాడు.
repented, and came to the prayer tower, sat in the chapel day after day.
రోజు మార్చి రోజు వచ్చి ప్రార్థనా గోపురంలో చాపెల్లో కూర్చునేవాడు.
Slowly the drinking habit left.
నెమ్మదిగా మద్యపానం విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
He became a new man,
అతడు క్రొత్త వ్యక్తి అయ్యారు.
full of the love of Jesus.
యేసు ప్రేమ చేత నింపబడిన వ్యక్తిగా ఉన్నారు.
The blood of Jesus cleansed him.
యేసు రక్తం అతనిని శుద్ధీకరించి ఉన్నది.
After 18 years, he says, now I am an honorable man,
18 సంవత్సరముల తరువాత అతను అంటున్నాడు, ఇప్పుడు నేను ఘనపరచబడిన వ్యక్తిగా ఉండి ఉన్నాను,
blessed in the worldly way also.
లోకపరమైన విధానంలో కూడా ఆశీర్వదించబడి ఉన్నాను.
The Lord's gift is eternal life through the forgiveness of our sins through Jesus.
యేసు క్రీస్తు ద్వారా పాప క్షమాపణ పొందడం ద్వారా దేవుడిచ్చే నిత్య జీవాన్ని బహుమానముగా పొందగలము.
God give you this grace.
దేవుడి కృపను మీకు అనుగ్రహించును.
Father, we pray for everyone who is addicted to sin, Lord.
తండ్రి, పాప సంబంధమైన వ్యసనములలో ఉండి ఉన్న ప్రతి వారి కోసం ప్రార్థన చేయుచున్నాము.
The Bible says all have sinned and have come short of the glory of God.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతానని బైబిల్ చెప్తోంది.
All of us need forgiveness.
అందరికీ పాప క్షమాపణ కావాలి.
Everybody needs to be free from sin and the curse of sin through the washing of the blood of Jesus.
యేసు రక్తము ద్వారా కడుగబడడం ద్వారా పాపము నుంచి, పాప శాపము నుంచి ప్రతి వారు కూడా విడుదల పొందాలి.
Today, whoever is repenting of their sins and crying to you Listen to their prayers, Lord.
ఈ రోజున ఎవరైతే పాపాన్ని బట్టి పశ్చాత్తాపడి మీకు మొరపెడుతూ ఉన్నారో వారి మొరని మీరు ఆలకించండి ప్రభు.
Wash their sins away with your blood, Lord Jesus.
ప్రభు అయిన యేసయ్య, మీ రక్తము చేత వారి పాపములను కడిగివేయండి.
The blood that you shed on the cross.
మీరు సిలువలో చిందించి ఉన్న రక్తము,
Forgive them and wash them from sin.
వారిని క్షమించి వారిలో ఉన్న పాపమును కడిగివేయండి.
Let every sin and addiction come out.
ప్రతి విధమైన పాపము వ్యసనము బయటకు వచ్చునుగాక.
Let the family members be free.
కుటుంబ సభ్యులు విడుదల పొందెదరుగాక యేసు నామములో.
In the name of Jesus. Let there be cleansing in the families
కుటుంబంలో శుద్ధీకరణ జరుగునుగాక.
and peace in the homes.
గృహాల్లో సమాధానముండునుగాక.
Thank you for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకే వందనములు.
Whatever they have lost because of their sinful ways, give it back to them in double measure.
వారి పాప మార్గాలతో దేన్నైతే కోల్పోయారో తిరిగి మరలా వాటిని రెండింతలుగా వారికి మీరు అనుగ్రహించండి.
Build their lives again.
వారి జీవితాలు మరలా నిర్మాణం చేయండి.
They are your children now, Lord.
వారిప్పుడు మీ బిడ్డలై ఉన్నారు ప్రభువా, వారి నిర్మాణం చేయండి.
Build them. Thank you for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకు వందనములు.
We love you, Lord.
మిమ్మల్ని ప్రేమిస్తున్నాం ప్రభువా, యేసు నామములో Amen.
In Jesus' name. Amen. God bless you richly.
దేవుడు ఐశ్వర్యవంతముగా మిమ్మల్ని దీవించునుగాక.
My friend, call the Jesus Calls Prayer Tower
నా స్నేహితులారా, యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా గోపురమునకు ఫోన్ చేయండి.
and someone will help you
మీకు సహాయం చేయడానికి ఒకరక్కడున్నారు.
praying with you.
మీతో కలిసి ప్రార్థన చేస్తారు.
This is the number that's on the screen.
ఆ యొక్క నంబర్ మీకు ఇప్పుడు తెర మీద ప్రదర్శించబడుతూ ఉన్నది.